మా చిన్నారి ధన్విక సంక్రాంతి నోము నోముకుంటుంది. 2026 జనవరి 15న సంక్రాంతి నోము నోముకుంటుంది.
రెండు,
ఫ్రాక్ ఐదు బొట్లు పెట్టుకుంటుంది.
మూడు, నాలుగు, ఐదు. ఐదు బొట్లు పెట్టుకొని.
అక్షింతలు వేసి.
వేయాలి కదా.
పసుపు వేసినవా?
వేస్తున్నా.
పసుపు, కుంకుమ, అక్షింతలు.
పసుపు, కుంకుమ,
అక్షింతలు.
అక్షింతలు, పువ్వ.
పువ్వులు.
ఫస్ట్ మనము ఇదిగో ఇట్లా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు మొక్కాలి.
ఆమె నిద్ర వస్తుంది.
పాప మొక్కట్లేదు.
నిద్ర వస్తుంది చిట్టి తల్లికి.
ఒకటి, రెండు, పట్టుకో, ఇట్లా పట్టుకో. పసుపు కుంకుమ వేయమ్మా, పసుపు కుంకుమ వేయి, కుంకుమ వేయి. నీకు ఇష్టం కదా కుంకుమ వేయమ్మా. ఇదిగో కుంకుమ తీసుకో, తీసుకో, తీసుకో కుంకుమ. ఇదిగో. పువ్వులు తీసుకో, పువ్వులు తీసుకో, ఇదిగో పువ్వులు, పువ్వులు తీసుకో, ఇదిగో పువ్వులు, కుంకుమ. నెక్స్ట్ బొట్టు పెట్టుకున్నాయా? ఇదిగో ఇట్లా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
అబ్బో, ఆమె నిద్ర మబ్బులుంది, కోపం వచ్చేస్తుంది.
వీడియో. నానమ్మల నోము ఫస్ట్ పసుపు, కుంకుమ, ఇదిగో. పువ్వులు తీసుకో, పువ్వులు. ఒక పువ్వు తీసుకో, ఒక పువ్వు తీసుకో. ఇందులో పువ్వు పెట్టు ఇట్లా. వేసి, వేసి. అట్లా, వెరీ గుడ్. నెక్స్ట్.
అమ్మో, ఎంత బాగా నోముకుంటుంది.
తీసుకో, ఇగో.
మా చిన్ని తల్లి.
ఇగో, నెక్స్ట్ ఇగో. నువ్వు పెట్టవా? దౌర్జన్యమా? సరే. మధ్యలోది కాదు, పక్కది.
అవును.
పసుపు వేయమ్మా, పసుపు. మళ్ళీ పసుపు తీసుకో. పసుపు. అబ్బో, కుంకుమ తీసుకో.
మా చిన్నారి ధన్విక.
కుంకుమ తీసుకో. వావ్.
ఎంత బాగా చేస్తుంది.
ఇందులో పసుపు వేయి, ఇక్కడ వేయి, పసుపు వేయి ఇక్కడ.
గల్ల గురిగిలు కూడా నోముకుంటుంది.
వావ్, ఇక్కడ ఇందులో, ఇందులో జేజ పసుపు వేయి ఇందులో.
వెండి కాయిన్స్ నోముకుంటుంది, లక్ష్మీదేవి కాయిన్స్.
ఇత్తడి గిన్నెలు, చక్కెర నోములు, వెండి కాయిన్స్. అమ్మమ్మలు వెండి కాయిన్స్ ఇప్పించారు, నానమ్మలు ఇత్తడి గిన్నెలు ఇప్పించారు, గల్లగురు కూడా ఇప్పించింది నానమ్మ. అందులో పైసలు వేసుకుంటుంది మా దాన్ని మీకు.
నెక్స్ట్ పువ్వులు వేద్దామా? ఇగో పువ్వులు తీసుకో, పువ్వులు తీసుకో, పువ్వులు పెట్టు, ఈ పువ్వులు తీసుకో, ఇగో పువ్వులు తీసుకో, పువ్వులు తీసుకో, ఇక్కడ పువ్వులు. Very good. ఈ పువ్వులు తీసుకో, ఇగో ఈ పువ్వులు తీసుకో, అక్కడ పువ్వులు పెట్టు. అమ్మా. ఇగో అయ్యో గంధము నీళ్ళు చల్లలేము, ఒకటేసారి చల్లేద్దాం. తీసుకో, చల్లు. స్నానం. నోమే పద్ధతి అంతా మార్చేసింది దానికి. చాలు ఇక, చాలు చాలు, పట్టుకో. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇది నోముకో నువ్వు ఇక. ఇగో 1, 2, 3, 4.
మొక్కాలి బేటా.
ఇంకొకటి, ఇదొకటి, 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 ఇదొకటి. పువ్వు తీసుకో. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4. అబ్బా అయిపోయింది అత్తమ్మ, దాని మీద నోముకోవడం. అత్తమ్మ అయిపోయింది. అత్తమ్మ మంగళహారతి ఇచ్చేద్దాం అత్తమ్మ.